Hello everyone, welcome back to our channel smiley Nandini. ఈరోజు ఏంటని అనుకుంటున్నారా? ఈరోజైతే నేను తులసి కోటలో మొక్క వేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇది ద్వాదశి రోజు, క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే మార్నింగ్ టైంలో, ఇది తెల్లవారుజామున కాదు కదండి, మార్నింగ్ ఒక 6, 6:30 అలా అవుతుంది. ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే తులసి కోట దగ్గర తులసి మొక్క వేసేసి పూజ చేసేద్దామనేసి అనుకున్నానండి. ఇక్కడ ఏంటంటే మట్టి మొన్న మేము తీసుకొచ్చిన వీడియో పెట్టాను కదా, ఆ మట్టిలో కొంచెం ఇసుక వేసేసి ఆవు పేడ ఉంటుంది కదండి, ఆవు పేడ ఎరువు ఎండిపోయినది ఎరువు ఇదంతా కలిపేసి చక్కగా మొత్తం అంతా కూడా కలిసేలాగా కలిపేసి తులసి కోటలో వేద్దామనేసి అని కలిపేశానండి. ఇక్కడ మనకి తులసి కోటకు హోల్ ఇస్తారు కదా, ఆ హోల్కి ఒక చిన్న రాయి కానీ ఇలా టెంకాయ ముక్క కానీ ఇలా ఏదో ఒకటి పెట్టుకుంటే మంచిగా తర్వాత మట్టి వేసుకోవాలి. మట్టిలో ఇసుక ఎరువు కలిపారండి, మొక్క గ్రోతింగ్ బాగుంటుందనేసి. పోయినసారి అయితే నేను ఒక మట్టితోటి వేస్తే మట్టి మొత్తం గీరుకుపోయి అసలు మొక్క అయితే ఎదగదు, గుబురుగా అస్సలు రాదు. మొక్క ఎప్పుడు కూడా ఒక్క మొక్కలాగే ఉంటుంది, అసలు గుబురు అనేదే రాదు. అందుకోసం అనేసి ఈసారి అయితే నేను ఎరువు ఇసుక కూడా కలిపాను. ఇసుక కలపాలంటండి, లేకపోతే మనకి నర్సరీల దగ్గర కంపోస్ట్ దొరుకుతుంది కదా, అదైనా కలపవచ్చు. కాకపోతే ఇక్కడ మాకు ఆవు పేడ ఎరువు దొరుకుతుంది కాబట్టి ఆవు పేడ కూడా నేను ఇక్కడ కలిపాను. ఈ మట్టి మొత్తం వేయడం అయిపోయిన తర్వాత తులసి కోటకు కూడా నేనైతే పూజ చేస్తున్నానండి. ఇక్కడ పసుపు రాసేసి కుంకుమ బొట్లు, ముగ్గు బొట్లు అన్నీ కూడా పెట్టేసి తులసి మొక్కకి తాంబూలం అన్నీ, ఇంకా ప్రసాదం, దీపం, ధూపం, నైవేద్యం అన్నీ కూడా మనం ఎప్పుడు మొక్కను వేసిన రోజైతే మొక్కకి కంపల్సరిగా దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసంలో ఎక్కువగా ఉసిరి చెట్టుకి, రావి చెట్టుకి, ఇంకా తులసి చెట్టుకి, మారేడు చెట్టుకి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం కదండి. ఇంకా మారేడు చెట్టు, ఉసిరి చెట్టు కూడా కొంతమంది అయితే కుండీలలో వేసుకొని తులసి మొక్క ఉంది కదా మనకి తులసి కోట, ఆ పక్కన పెట్టేసి తులసి చెట్టుకు చేసినప్పుడల్లా ఉసిరి చెట్టుకి, మారేడు చెట్టుకి కూడా చాలా విశేషంగా పూజలు జరుపుకుంటారు. కాకపోతే ప్రస్తుతానికైతే నాకైతే ఉసిరి చెట్లు ఉన్నాయి కానీ పెద్ద పెద్ద చెట్లు అండి, మాకు ఇంటి వెనక ఉన్నాయి, 2 చెట్లు ఉన్నాయి ఉసిరి చెట్టుకి. అక్కడే నేను ఉసిరి చెట్టుకు పసుపు రాసేసి మంచిగా మంచి కళ్యాణ తిలకం పెట్టేసి అక్కడే దీపం ధూపం అన్నీ కూడా, పెద్ద పెద్ద చెట్లు కదా అందుకే అక్కడే దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాను. కాకపోతే క్షీరాబ్ది ద్వాదశి రోజైతే మనం ఒక ఉసిరి కొమ్మ అయినా తెచ్చుకొని మనం తులసి కోటలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. మనకి ఎంత పెద్ద చెట్టు ఉన్నా ఇంటి వెనకాల, కాకపోతే మనం తులసి మొక్కలో పెట్టుకోవాలి కాబట్టి చిన్న మొక్క అయితే తెచ్చి పూజ చేసుకోవాలి.
క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే మనకి శ్రీ మహావిష్ణువు తులసి బృందావనంలోకి వస్తారనేసి మనకు పురాణాల్లో ఉంది కదండి. ఆ రోజైతే చాలా విశేషంగా పూజ జరుపుకుంటారు. తులసి మొక్కలో ఉసిరి మొక్క పెట్టేసి అయితే చాలా విశేషంగా పూజలు అనేది జరుపుకుంటారు. చాలా మంచిదండి అలా జరుపుకోవడము. తులసి కళ్యాణం కూడా చేస్తారు చాలామంది.
ఇక్కడ
వచ్చేసి తులసి కోటకి పసుపు రాసేసి కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టేసిన తర్వాత పూలు, దీపారాధన కుందులు అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఈ మనకి సిరామిక్ తులసి కోట కొన్న రోజే నేను ఆ డిజైన్ కుందులు అయితే అవి కొన్నాను.
చాలా బాగున్నాయండి. గాలి వచ్చినా కానీ అసలు మనకి దీపం వెలుగుతూనే ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది గాలి వచ్చినప్పుడు కూడా. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామునే ముట్టిస్తాం కదా, తెల్లవారుజామున గాలి వస్తూ ఉంటుంది కదా, అప్పుడైతే దీపాలు అయితే కొండెక్కకుండా బాగా యూజ్ అవుతుంది. చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మనం తులసికి అయితే మనం తాంబూలం సమర్పించుకోవాలి కదా, అందుకనే తులసి మాతకు తాంబూలం సమర్పించుకొని దీపం, ధూపం, నైవేద్యం అన్నీ కూడా మనం ఇక్కడ పెట్టేసి చక్కగా దీపారాధన అనేది జరుపుకోవాలి. ఇక్కడ నేను ఆ రోజు ఉసిరికాయ దీపాలు కూడా వెలిగించానండి, ఇంట్లో వెలిగించాను, ఇక్కడ తులసి మొక్క దగ్గర కూడా వెలిగించాను. కొంతమంది ఏమంటున్నారంటే మాకు తులసి మొక్క ఆనవాయితీ లేదు, తులసి కోట పెట్టుకోవడం ఆనవాయితీ లేదు అనేసి అయితే ఈ కార్తీక మాసంలో ఒక ప్లేస్ దగ్గర చక్కగా పసుపుతో అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసేసి గౌరీదేవిని, పసుపు గౌరీదేవిని అయితే చేసేసి అక్కడ మనం ఇక్కడ తులసి కోట దగ్గర ఎలా అయితే పూజ చేసుకుంటున్నామో ఆ ముగ్గు దగ్గర గౌరీదేవిని పెట్టి అయితే అలా పూజ చేసుకుంటున్నారండి. తులసి కోట లేదు, తులసి మొక్క లేదు, మాకు ఆనవాయితీ అనే వాళ్ళైతే చాలామంది లేరు. ఒక 1% మంది అయితే అలా అంటున్నారు. అలా ఆనవాయితీ లేదు అనేది అయితే ఎక్కడ లేదండి చాలా వరకు అయితే. కాకపోతే కొంతమంది ఎవరిళ్ళల్లో వాళ్ళ ఇంట్లో బట్టి చేసుకుంటారు కదా, అలా అయితే ముగ్గు మీద అష్టదళ పద్మ ముగ్గు వేసేసి అలా గౌరీదేవిని చేసేసి మనం సేమ్ ఇక్కడ ఎలా చేసుకుంటున్నామో అలా చేసుకుంటున్నారు కొంతమంది. నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టాను, అమ్మవారికి తాంబూలం సమర్పించాను తులసిమాతకి. దీపం, ధూపం, నైవేద్యం, ఉసిరి దీపాలు, హారతి అన్నీ కూడా ఇక్కడ అన్నీ సమర్పించేసి మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకునే ముందు కూడా ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం రాని వాళ్ళైతే తులసి మాత నమః అనుకుంటా కూడా వేసుకోవచ్చు. ఏదో ఒకటి చిన్న మంత్రమైనా చదువుకుంటే మంచిది. ఇంకా తులసి మాత నమః అన్నదైతే ఈజీగా ఉంటుంది అందరికీ, చాలా బాగా వస్తుంది కాబట్టి ఇంకా అలా అనుకున్నా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను లక్ష్మీ తులసి ఒకటే వేసుకున్నాను. కృష్ణ తులసి అయితే అసలు నాకు మొక్కే దొరకలేదు, మా సైడ్ అయితే ఎవరికీ లేదనేసి అని అన్నారు చాలామందిని అడిగాను. నర్సరీ అయితే మా ఊర్లో లేదు కాబట్టి భద్రాచలం అలా వెళ్ళినప్పుడు అయితే నర్సరీలో తెచ్చుకోవాలి. నర్సరీలో కాకపోయినా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉంది కృష్ణ తులసి. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా నేను కృష్ణ తులసి తెచ్చుకొని వేసుకోవాలి. నాకు రెండు మొక్కలు ఉండాలనేది బాగా ఆశ అండి. అందుకోసం అయితే ఈసారి కృష్ణ తులసి కూడా వేసినప్పుడు అయితే మీకు చూపిస్తానండి, వీడియో తీస్తాను. కృష్ణ తులసి కూడా ఉంటే చాలా మంచిదనేసి అని అంటారు కదా, అందుకనేసి నేను ఈసారి కృష్ణ తులసి వేసినప్పుడు అయితే వీడియో తీసి ఆ వీడియో కూడా పెడతానులేండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.